Big boss season 7 మరో వీకెండే రానే వచ్చేసింది. వీకెండ్ అనగానికి ఆడియన్స్లో ఆతృత పెరుగుతుందని చెప్పవచ్చు. ఈ వారం ఎవరు బయటకు వచ్చేస్తారని చాలా ఆతృతగా చూస్తూ ఉంటారు. అయితే స్టేజ్ మీద కూర్చున్న నాగార్జున గారు ఆడియన్స్తో మాట్లాడుతూ అందరి కష్టకాలు మాట్లాడుకుంటూ వస్తూ అయితే వచ్చాడు. ఇక కెప్టెన్గా ఎవరు హౌస్లో సరిపడ్డా వాళ్ళనే హౌస్లో సంచలనంగా ఉన్న శివాని శోభాని ఎంచుకోమనడంలో జరిగింది. అయితే వీళ్ళిద్దరూ కూడా ఎలాంటి నిర్ణయం తీసుకున్న వాటిపై సీరియస్ అవుతూ వచ్చారు. శోభాపై నువ్వు అన్నావు అర్జున్కి, నువ్వు నీతో అన్ని సమానంగా సరితూగాడు అమర్, నీకెందుకు ఇవ్వాలి కెప్టెన్ పదవిని, అమర్కే ఇస్తానన్నట్టుగా మాట్లాడు. నువ్వు సీరియల్ బ్యాచ్ ఇక్కడ సింపతి చూపిస్తున్నావా ఏంటి? ఎవరు గేమ్ బాగా ఆడితే వాళ్ళే కెప్టెన్షిప్ పదవిని ఇవ్వాలి, అంతేకాని నీకంటే అమరే బెస్ట్, అమర్ నా ఫ్రెండ్, అమర్ నాకు ఇస్తాను అనడం హౌస్లో ఏంటి ఈ గ్రూప్ గేమ్ ఏంటి, నాకు అస్సలు అర్థం అవ్వలేదు. మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు మారరా అంటూ శోభానైతే చాలా తిట్లయితే తిట్టడం జరిగింది నాగార్జున గారు. ఇంకా నాగార్జున గారి మాటలకు శోభ అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఏం మాట్లాడక అలాగే సైలెంట్గా ఉండిపోయింది.